అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ తోడేలు దుర్బుద్ధి. కుందేలు ఒకసారి నక్కను మోసగించి దాని మీద ఎక్కి సవారీ చేసింది. అప్పటి నుంచి నక్క కుమిలిపోతున్నది. కుందేలు తన పైన ఎక్కి సవారీ చేసిన కొద్ది రోజుల అవతల ఒకనాడు నక్క ఎక్కడికో పోతూ ఉండగా తోడేలు ఎదురుపడి, ఇదేమిటి నక్కబావా, చిక్కి సగమైపోయావే, ఒంట్లో బాగుండటం లేదా అని అడిగింది. నక్క రుసరుసలాడుతూ, ఆ కుందేలుని చంపి తిన్న రోజున నా రోగమంతా పోతుంది అన్నది. నక్కను కుందేలు ఏడిపించిన సంగతి అడవి అంతటా అదివరకే పొక్కిపోయింది. అయినా తోడేలు ఏమీ ఎరగనట్టుగా, అదేమిటి, అసలు ఏం జరిగింది అని అడిగింది ఆశ్చర్యం నటిస్తూ. నక్క జరిగిన సంగతంతా చెప్పింది. అంతా విని తోడేలు, ఈ భాగ్యానికే నువ్వు విచారపడాలా? ఈ సాయంకాలం లోపుగా మనం ఆ కుందేలు అంతు కనుక్కుందాం అంది. ఎట్లా అంతు కనుక్కుందామని నీ ఉద్దేశం అని నక్క అడిగింది. మాయమాటలతో కుందేలును మీ ఇంటికి రప్పిస్తాను సరా అన్నది నక్క. మా ఇంటికి రావటానికి కుందేలుకు గుండా చెరువా? ఎన్నటికీ రాదు అన్నది నక్క. అదంతా నాకు వదిలేయి. నువ్వు ఇంటికి పోయి చచ్చినట్టుగా మంచం మీద బిర్ర బిగుసుకొని కదలకుండా పడుకో. కుందేలు వచ్చి నీ ఒంటి మీద చెయ్యి వేయగానే పట్టేసుకో, తెలిసిందా అన్నది తోడేలు. నక్కకు ఈ మాట వినగానే పరమానందమయ్యింది. ఇంటికి వెళ్ళి మంచం మీద బిర్ర బిగుసుకొని వెల్లకిలా పడుకుంది. ఈ లోపుగా తోడేలు కుందేలు ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. లోపల నుంచి కుందేలు, ఎవరు వారు అని అడిగింది. నేను తోడేలునిలే, ఒక్కసారి తలుపు తీయి, నీకొక అశుభవార్త చెప్పిపోదామని వచ్చాను అన్నది తోడేలు. అశుభవార్తే అయితే అవశ్యం వినాలి అంటూ కుందేలు తలుపు తెరిచింది. ఇంతకు మునిపే పాపం మన నక్క చచ్చిపోయింది, నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరా అన్నది తోడేలు. మరి ఉత్తర క్రియలు చేయించక ఇలా వచ్చావే అని కుందేలు అడిగింది. అదిగో ఆ పని మీదే వెళ్తున్నా అంటూ తోడేలు జారుకున్నది. నక్కను చూడబోవాలా వద్దా అని కుందేలు కాసేపు ఆలోచించి వెళ్ళి అసలు విషయమేమిటో తెలుసుకుందాం అని నిశ్చయించుకుంది. కుందేలు నక్క ఇంటికి వెళ్ళి తలుపు నెట్టి లోపలికి తొంగి చూసింది. నక్క తోడేలు చెప్పినట్టే పక్క మీద వెల్లకిలా పడుకొని బిర్ర బిగుసుకొని ఉన్నది. కుందేలు తనలో తాను మాట్లాడుకున్నట్టుగా, పాపం శవాన్ని చూడ్డానికి ఒక్కరూ వచ్చినట్టు లేదే, నాకా బోలెడంత పని ఉన్నది అన్నది. నక్కలో కొంచెం కూడా కదలిక లేదు. కుందేలు మళ్ళీ ఈ విధంగా పైకి అనుకోసాగింది, నక్కబావ నిజంగా చావలేదేమో. ఎందుకంటే తమను చూడవచ్చినప్పుడు చచ్చిన వాళ్ళు వెనుక కాలు చాచి ఓహో అంటారు కదా. నక్క అలా అనలేదేమబ్బా? నక్క చావకపోతే నాకు ఈ శవజాగారం కూడా దేనికి? నా దారిన నేను పోతాను. ఈ మాట వినగానే నక్క తన వెనక కాలు పైకి చాచి ఓహో అన్నది. మరుక్షణం కుందేలు శరవేగంతో పారిపోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.